రాజమహేంద్రవరం నగరంలో ప్రాణాంతక ప్రమాదకర క్వారీ గోతులను వెంటనే పూడ్చాలని నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు డిమాండ్ చేశారు. సోమవారం నగరపాలక సంస్థలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కమిషనర్ కేతన్ గార్గేకు కొండబాబు వినతి పత్రం అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ గోతులు పూడ్చాలని 2011 తాను హైకోర్టులో పీల్ వేసి పోరాటం చేస్తున్నట్లు గుర్తు చేశారు. కోర్టు ఆదేశాలను మైన్స్ అధికారులు, క్వారీ యజమానులు బేఖాతరు చేస్తున్నారని మండిపడ్డారు. ఈ సమస్య పరిష్కారానికి త్వరలో తాను మళ్లీ క్వారీ గోతుల నీటిలోకి దిగి నిరసన దీక్ష చేపడతానని అల్టిమేటం ఇచ్చారు. తన ప్రాణాలకు ఏమైనా అయితే అధికారులదే బాధ్యత అని హెచ్చరించారు. ప్రమాదకరంగా మారిన సున్నంబట్టి లేఅవుట్ రోడ్లోని క్వారీ గోతుల్లో మనుషులు పడి చనిపోకుండా తక్షణంగా రక్షణ చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. రాజమండ్రి క్వారీ ప్రాంతంలో ప్రమాదకరంగా మారిన క్వారీ గోతుల్లో పడి ప్రజల ప్రాణాలు కోల్పోతున్న సంగతి తెలిసిందే. 70 అడుగుల లోతులో ఉన్న ఈ గోతుల్లో 120 అడుగుల ఎత్తున నీరు చేరింది. ముఖ్యంగా సున్నంబట్టి లేఅవుట్ రోడ్లోని క్వారీ గోతులు మరింత ప్రమాదకరంగా మారాయి. ఈ రోడ్డు ఇరుకుగా ఉండడం వలన రాత్రిపూట వాహనాలపై వెళ్లేవారు ఈ గోతుల్లో పడి ప్రాణాలు కోల్పోతున్నారు. ఏడాది క్రితం ఒక వ్యక్తి ఇలాగే క్వారీ గోతుల్లో పడితే కొన ఊపిరితో ఉన్న అతడిని స్థానికులు కాపాడి బయటకు తీశారు. గత సోమవారం నేను నగరపాలక సంస్థలోని ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వినతి పత్రం అందజేశానని, ఆ మరుసటి రోజే మంగళవారం ఈ గోతుల్లో పడి చనిపోయిన ఒక వ్యక్తి మృతదేహం నీటిలో తేలి బయటపడింది. ఇంకా ఎంతమంది ప్రాణాలు కోల్పోవాలని ఆయన ప్రశ్నించారు. ఆ రోజుల్లో క్వారీ యజమాని ఈ రోడ్డును కూడా క్వారీ రాయి కోసం త్రవ్వేయడం వల్ల ఈ రోడ్డు ఇప్పుడు 2 అడుగులు ఉంది, ప్రక్కన 12 అడుగులు ఉంది. ఈ సున్నంబట్టి లేఅవుట్లో రోడ్డు సగం రాజమండ్రి సిటీ నియోజకవర్గం పరిధిలోను, సగం రూరల్ నియోజకవర్గం పరిధిలోనూ ఉంది. గత ఇప్పుడైనా ఇరువురు ఎమ్మెల్యేలు ఈ సమస్యపై దృష్టి సారించి రక్షణ చర్యలు చేపట్టాలని కొండబాబు కోరారు. అసలు ఈ క్వారీ త్రవ్విన యజమానులు ఎవరనేది ప్రభుత్వ అధికారులు గుర్తించాలని డిమాండ్ చేశారు. అలాగే క్వారీ గోతుల్లో నీరు తోడేందుకు పంపింగ్ స్టేషన్ నిర్మాణానికి 61.5 లక్షల రూపాయలు అంచనాలు రూపొందించారు. ఈ మొత్తం సరిపోదని అంటున్నారు. దీన్ని కోటికి పెంచాలని కోరారు. దీనిపై నగరపాలక సంస్థ తక్షణ చర్యలు చేపట్టాలని కొండబాబు విజ్ఞప్తి చేశారు. సామాజిక కార్యకర్త వంగూరి విజయ సత్య మాట్లాడుతూ తమ సింహాచల్ నగర్ నివాస గృహాలకు దగ్గరలో ఈ క్వారీ గోతులు ఉండడం వలన ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. దోమలు పెరిగి రోగాల బారిన పడుతున్నారని తెలిపారు. తల్లి కోప్పడిందని 10 ఏళ్ల పిల్లవాడు క్వారీ గోతుల్లో పడి చనిపోవడానికి వెళ్లాడంటే ఇది ఎంత ప్రమాదకరంగా ఉందో అర్థం చేసుకోవచ్చునని అన్నారు. బర్రె కొండబాబు చేసే పోరాటానికి పూర్తి మద్దతు ఇస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ జాతీయ అధ్యక్షుడు వంగూరి ప్రేమ్ కుమార్, మారు జగదీష్, పడాల మధుకుమార్, కంబంశెట్టి బబ్లు, పెదపూడి రాజు, పెదపూడి బంగారయ్య, గారా సత్యనారాయణ, గారా రాజుబాబు, వల్లూరు మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రి నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి క్వారీ గోతులు ఏవైతే ఉన్నాయో ఆ క్వారీ గోతులు పూడ్చాలని చాలా నుంచి మరి పోరాటాలు చేస్తూ ఉన్నాం. దానికి ఇప్పుడున్నటువంటి పెద్ద మనసుతో, మంచి ఆలోచనతో రాజమండ్రి నగరపాలక సంస్థ కమిషనర్ గారు ఐఏఎస్ ఆఫీసరు, ఆయన 61 లక్ష మరి 50,000 రూపాయలు ఎస్టిమేషన్ తయారు చేస్తూ ఉన్నారు. ఇంకా కావాలి, ఇంకో కోటి రూపాయల వరకు కావాలని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత నేను ఇంకోటి ఈరోజు తెలియపరచడానికి వచ్చింది ఏంటంటే 100 అడుగుల మాస్టర్ ప్లాన్ రోడ్డు, 100 అడుగుల మాస్టర్ ప్లాన్ రోడ్డు మరి ఈవేళ 2 అడుగులు అంటే 2 అడుగులు ఉంది. మరి ఆ 2 అడుగులు ఏ విధంగా ఉంది అనేటటువంటిది విచారణ జరిపించాలా, ఎవరు తవ్వేశారన్నది విచారణ జరిపించాలా. అక్కడ సున్నం బట్టి లేఅవుట్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానికోసం ఎమ్మటే చర్య తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నా. మరి అదేవిధంగా చాలా వరకు మరి నా పోరాటాలన్నీ కొనసాగిస్తూ వస్తున్నా. ఈ పోరాటం ముందు ముందు జరగబోయేటటువంటి పోరాటానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఎదురైనప్పటికీ కూడా అవి సంబంధిత అధికారులు క్వారీ ఓనర్సే బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. పొల్యూషన్ గురించి మా సోదరి మాట్లాడుతున్నారు.
అంతా కూడా పొల్యూషన్ తోటి చాలా నిండిపోయిందండి. మరి రాత్రి అయితే మేము వీడియోలు తీసాం. మరి కొండబాబు గారు ఇప్పటివరకు చెప్పిన మాట అంతా కూడా ప్రతిదీ వాస్తవమే. నిన్నే చంటి పిల్లోడు ఒకడు వాళ్ళ అమ్మ తిట్టిందని చెప్పేసి దూకేయడానికి అని వెళ్ళిపోయాడండి, 10 సంవత్సరాల అబ్బాయి. ఇలాగే చాలా ప్రమాదాలు అనేవి జరుగుతున్నాయి. రీసెంట్గా ఇద్దరు ముగ్గురు కూడా చాలా బారిన పడ్డారు. దాంట్లోకి తాగేసి అలా వెళ్ళిపోవడం, పడిపోవడం, మేమేమో తీయడం జరుగుతుంది. అది ఇంకా ఇంకా లోతు పెరిగిపోతుంది. చుట్టూ ఉన్న ఇల్లు, మా ఇల్లు అన్నీ కూడా అక్కడేనండి. మరి మేమందరం వచ్చాం. బాత్రూము, సెప్టిక్ ట్యాంక్లో ఈజీగా నిండిపోతున్నాయి. ఇళ్ళల్లోకి మరి చెమ్మంతా చేరిపోతుంది. ఇంకా ఇంకా పైకి ఇప్పటికే 160 లోతు ఉందంటండి, ఇంకా ఇంకా పెరిగిపోతుంది. వాటర్ డ్రైనేజీ వ్యవస్థ అంతా కూడా క్వారీలోకే పెట్టేశారు. ఇంకా ఇంకా నిండిపోతుందండి. మరి వర్షపు నీరు, ఇటు డ్రైనేజీ, సుబ్బారావు నగరు, ఇటు సింహాచల్ నగరు, బయట నుంచి వాటర్ అంతా కూడా క్వారీలోకే డ్రైనేజీ సిస్టమ్ అంతా పెట్టేశారు. ఆ నీళ్ళన్నీ కూడా ఇందులోకే వచ్చి ఇది ఇంకా ఇంకా నిండిపోతుందండి. మరి దానివల్ల దోమలు, డ్రైనేజీ వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తం అయిపోయింది. మళ్ళీ అక్కడ చెత్త అంతా అక్కడే ఉంచడం, ఆ చెత్తను అక్కడే కాల్చడం, దానివల్ల మా సింహాచల్ నగర్ ప్రాంతంలో ప్రతి వీధిలో అందరూ కూడా ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నారండి. దగ్గు అస్సలు తగ్గట్లేదు. కావాలంటే మీరు వచ్చి ఒక్కసారి ఎంక్వైరీ చేయొచ్చు. రిపోర్ట్స్ అన్నీ కూడా మేము గవర్నమెంట్ హాస్పిటల్లోనే అన్నీ కూడా మేము చెక్ చేయించుకున్నాం. మరి కొండబాబు గారు వెనకాలండి మేము పోరాటానికి మేము కూడా సిద్ధమేనండి. ఇది పూర్తయ్యే వరకు కూడా మా ప్రాంత ప్రజలందరూ కూడా ఆయన వెనకాల ఉండి మేము నడిపిస్తామండి మా ఆయన్ని.
అంతేకాదు, అర్జెంటుగా మీరు సత్వర పరిష్కారం చూపకపోతే మా ప్రాణాలకే ప్రమాదం. ఎంతోమంది అందులో పడి చచ్చిపోకుండా దయచేసి మరి ప్రజలందరూ, అధికారులు, మరి ప్రజా శ్రేయస్సు కోరే అధికారులు మరి మా ప్రాణాలు రక్షించాల్సిందిగా మేము కోరి ప్రార్థిస్తున్నామండి.